చెరువు ఉన్నది. ఆ చెరువు మొత్తం నిండి మా ఊరు మీదుగా వరద వెళ్ళిపోతాం. ఎప్పుడైనా ఏ సంవత్సరం సరే, ఎప్పుడు వర్షాలు వరదలు వచ్చినా సరే ఇలా జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పటివరకు కొట్టుమిట్లాడింది, ఇలాగే జరిగింది. చూడండి, మా వెనకాల ఉన్నదంతా వరద. మా ఊరు చెరువు అది. పైన సౌద చెరువు ఉంటే కింద సారంగ చెరువు ఉంటుంది. ఇది సారంగ చెరువు. పైనుంచి వరదంతా మా ఊరి మీదకి వెళ్ళిపోద్ది. ఆ ఊరి నుంచి వెళ్ళిపోతుంటే నా స్నేహితులు, నా ఫ్రెండ్స్, నా తమ్ముళ్ళు, అన్నలు అంతా కూడా ఇలా చేపలు పడుతూ ఉంటారు ఇక్కడ. చూడండి ఒకసారి వలలు పట్టుకొని. కానీ ప్రాణహాని ఎటువంటి నష్టం ఉండదు కాబట్టికే ఇలా చేస్తారు మా వాళ్ళు. కానీ దీనికోసమే చెప్పేసి ప్రభుత్వాలు మా కోసం కొంచెం దయదలిసి ఒక సహాయం చేస్తే మా ఊళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. చేపలు పట్టుకుంటాం, ఆనందాన్ని పంచుకుంటాం. ఇదే విధంగా ఇప్పటివరకు జరిగింది. అదే కోణంలోనే మీకు ఈ వీడియో కోసం నేను లైవ్ చేస్తున్నాను. మిత్రులారా, ఒకసారి స్నేహితులు ఒకసారి హాయ్ చెప్పండి మీరంతా. ఇదండి మా స్నేహితులంతా, వీళ్ళంతా. మేము సరదాగా చేపలు పట్టడం కోసం మాత్రమే వచ్చాం ఇక్కడికి. ఇది మరో విషయం అయితే కాదు. దయచేసి మేము సంతోషంలో ఉన్నాను అనుకోవద్దు ఎప్పుడైనా, ఎందుకంటే ఇక్కడ మేము కష్టంలో ఉన్నాం. కష్టంలో ఉండి కూడా సరదాగానే కష్టాన్ని ఎంజాయ్ చేస్తున్నామే తప్ప ఎవరు తప్పు పట్టడం లేదు. అందుకు thank you మిత్రమా. అందరికీ మీకు విషయం తెలియడం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను, తప్పుగా అనుకోకండి please. NadigudemSrinu channel please subscribe and like. Thank you.